పరిశుద్ధాత్మ దిగి రావాలంటే ముందు మనలో ఉండే గర్వము, నేను గొప్ప, నేను జ్ఞానిని, నేను సమర్థుని అనేది మొత్తం బ్రేక్ డౌన్ కావాలి. రిలీజ్ ఆఫ్ the spirit అనే పుస్తకంలో వాచ్మన్ గారు ఈ పాఠం నేర్పుతారు. అది చిన్న పుస్తకము, తప్పక చదవాలి. మనందరిలో అనంతమైనటువంటి దైవశక్తి మనందరిలో ఉంది. ఎందుకంటే ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడే మన లోపలికి వచ్చేసాడు కదా. యేసయ్య మన లోపలికి వచ్చాడంటే ఎవరు ఆయన? బ్రహ్మాండమును చేసిన దేవుడు మన లోపల ఉన్నాడు. అనంతమైన దైవశక్తి మనలో ఉంది. అయితే అది బయటికి ప్రవహించాలంటే మన శరీర సంబంధమైన మనస్సు ఒక గట్టి షెల్ లాగా దాన్ని బంధించేస్తుందంట. ఈ శక్తి బయటికి రావాలంటే ఈ షెల్ పగిలిపోవాలి. కోడిపిల్ల బయటికి రావాలంటే బయట ఉన్న షెల్ పగలనా లేదా? కోడిపిల్ల బయటికి రావాలంటే అది పగలగొట్టుకొని వస్తుంది. పరిశుద్ధాత్మ శక్తి బయటికి రావాలంటే నీ శరీర సంబంధమైన మనస్సును అది పగలగొట్టుకొని బయటకు వస్తుంది. The spirit will be released when your carnal nature is broken down. శరీర సంబంధమైన మనసు విరిగిపోవాలి. పిల్లల కోసమే కాదు, పరిశుద్ధాత్మ శక్తి నీలోంచి ప్రవహించడానికి మనలో అంతరంగ స్నానం జరగాలి. అసూయ, ద్వేషము, అహంభావము ఇవన్నీ మనలోంచి కడిగేసుకోవాలి. ఇలా చేయగలిగితే మీరు చెప్పే అదే పాఠం, మురికంతా లోపల పెట్టుకొని చెప్పిన అదే పాఠం, స్నానం చేసి లోపలంతా కడుక్కొని చేసిన అదే పాఠం, పాఠం అదే, ఫలితాలు మాత్రం వేరుగా ఉంటాయి. వంద రెట్లు ఉత్తమ ఫలితాలు వస్తాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను గమనించాను, ఇంటలెక్చువల్గా పర్ఫెక్ట్గా ఉన్న ప్రసంగానికి చాలామంది మారరు. ఏదో వచ్చిన ప్రసంగం చేస్తే చాలామంది మారుతారు. ఫర్ ఎగ్జాంపుల్, పెంతెకోస్తు పండగ నాడు పెంతెకోస్తు పండగ నాడు ఎంతమంది బాప్తిసం పొందారు? ఇంచుమించు మూడు వేల మంది కదా. ఆ ప్రసంగంలో పేతురు నరకమును గూర్చి మాట్లాడా?
మీరు పాపులు, జన్మ పాపులు అని చెప్పాడా? చెప్పలేదు. యేసుప్రభుని నమ్మకపోతే మీరు నరకానికి వెళ్తారని చెప్పాడా? అసలు అదొక సువార్త ప్రసంగమే కాదు. ఏం చెప్పాడంటే టాపిక్, మీరు ఊహించినట్లు వీళ్ళు మత్తులు కాదు, కళ్ళు సారా తాగి రాలేదు. ఎందుకంటే పొద్దు పొడిసి జామైనా కాలేదంటే సారా కొట్లు ఇంకా ఓపెన్ కాలేదని అర్థం. వీళ్ళు మత్తులు కాదు, పొద్దు పొడిసి జామైనా కాలేదు అంటే పొద్దు పొడవడానికి మత్తులు కాకపోవడం సంబంధం ఏంటి? కళ్ళు కాంపౌండ్లు ఇంకా ఓపెన్ కాలేదు, వీళ్ళు ఎట్లా తాగొస్తారని చెప్పి ఏమన్నాడు, ఇదంతా వీళ్ళు తాగి మాట్లాడేది కాదు, యోవేలు ప్రవక్త ద్వారా చెప్పిన విషయం ఇది అని యేసు ప్రభువుని గురించి చెప్పాడు. మరణం ఆయన్ని బంధించి ఉంచుట అసాధ్యం. దావీదు ఆయన గురించి మాట్లాడు, పదహారో కీర్తన చెప్పాడు. ఇదంతా చెబితే వాళ్ళట హృదయంలో పొడవబడిన వారై, అయ్యా మేము రక్షణ పొందాలంటే ఏం చేయాలని అడిగి మూడు వేల మంది రక్షణ పొందారు. మీరు అదే ప్రసంగం బట్టి పట్టండి, బట్టి బట్టి ఎప్పుడైనా మీటింగ్లో చెప్పండి, ఒక్కడైనా మారుతాడా? నేను చెప్తున్నా, when the message is anointed by the Holy Spirit, delivered by the Holy Spirit, most of the times it is not appealing to intellect. ఏమైనా లాజిక్ లేకుండా మాట్లాడుతున్నావు అని అనిపిస్తుంది. కాబట్టి లాజిక్ అవసరమే, కానీ దాని మీద డిపెండ్ కావద్దు. నువ్వు చాలా తార్కికంగా చెప్పినంత మాత్రాన పరిశుద్ధాత్మ కార్యం జరగదు. ఎంత లాజిక్ ఉన్నా మన డిపెండెన్స్ మాత్రం పరిశుద్ధాత్మ శక్తి మీద. దేవుని స్తోత్రం కలుగును గాక. నాకు చేతనైనంత కరెక్ట్గా చెప్తున్నా తండ్రి, కానీ దీనివల్ల పని జరగదు, నీవే ప్రతి చిన్న బిడ్డ హృదయాన్ని తాకాలి అనే ప్రార్థనతో మీరు చేస్తే తప్పక ఫలితాలు వస్తాయి. ఆయన దిగి రావాలంటే మనం ఎవరిని ద్వేషించకూడదు, ఎవరి మీద అసూయ ఉండకూడదు. పాత హర్ట్స్ ఏమన్నా ఉంటే తీసేసుకోండి, పాత హర్ట్స్ ఏమన్నా ఉంటే తీసేసుకోండి. అంతరంగంలో స్నానాలు చేసి క్రీస్తు సువార్త ప్రకటించడానికి పూనుకున్న ప్రతి ఒక్కళ్ళు నాకు దగ్గర చుట్టాలు, నాకన్నా గొప్పోళ్ళు అనుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును కాక.